భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం కోమరారం యూరియా కేంద్రం వద్ద రైతులు రాస్తారోకో నిర్వహించారు. 3 నెలలుగా యూరియా కొరత కొనసాగుతుందని, మొక్కజొన్న పంటలు పాడవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అర్ధరాత్రి వరకు క్యూలో నిలబడి ఆకలితో బాధపడుతున్నామని చెప్పారు. న్యూ డెమోక్రసీ నాయకులు మధు మాట్లాడుతూ కేంద్రం, రాష్ట్రం రైతులను విస్మరిస్తున్నాయని మండిపడ్డారు. ఇల్లందు వ్యవసాయ అధికారి వచ్చి త్వరితగతిన యూరియా సరఫరా చేస్తామని హామీ ఇచ్చారు. దీంతో రైతులు ఆందోళన విరమించారు.
రైతు వ్యతిరేక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి, రైతు వ్యతిరేక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి, రైతు వ్యతిరేక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి. యూరియా కొరతని వెంటనే, యూరియా కొరతని వెంటనే నివారించాలి, యూరియా కొరతని వెంటనే నివారించాలి, యూరియా కొరతని వెంటనే నివారించాలి, యూరియా కొరతని వెంటనే. యూరియా ఇచ్చేంత వరకు ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం పోవాలంటే, ఈ దోపిడి రాజ్యం కూలాలంటే, యూరియా కొరత నివారించేంత వరకు, యూరియా కొరత నివారించేంత వరకు పోరాడదాం. యూరియా కొరత నివారించేంత వరకు ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దోపిడి రాజ్యం కూలే అంత పోరాటం. యూరియా కొరత నివారించేంత వరకు, యూరియా కొరత నివారించేంత వరకు CPML democracy, CPML democracy. Urea సమస్య పరిష్కారం అయ్యేంత వరకు, యూరియా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు. రైతుకి ఒక రైతుకి 5 కట్టలు ఇస్తానంటే తక్షణమే మేము ఉపసంహరిస్తాం. 4 గంటలకు వస్తే నువ్వు ఎప్పుడు ఇస్తావే? 4 గంటలు 400 కట్టలు వస్తాయి. నువ్వు ఎప్పుడు పంచుతావు? ఎన్నిటికి పంచగలుగుతావు?
సరే కొద్దిగా ఆగుతున్నాం కదా, వీడియో తీసుకుంటున్నాం.
మమ్మల్ని కట్ చేస్తే గిట్ట వింటానా?
ఉమ్, ఉమ్, ఉమ్.
మమ్మల్ని కట్టడి చేయడం లేదు నీకు. విను, నీ సైన్యం తొందరపడద్దు, మాట్లాడడానికి సమస్య.
మన సైన్యం ఇదే. మీకు ఉండొచ్చు కానీ ఉన్నది ఉన్నది.
వెంటనే రైతులపై పోలీసుల దౌర్జన్యం, రైతులపై పోలీసుల దౌర్జన్యం నశించాలి, రైతులపై పోలీసుల దౌర్జన్యం. కూర్చోండి, అందరు కూర్చోండి, కూర్చోండి. రైతులపై పోలీసుల దౌర్జన్యం, రైతులపై పోలీసుల దౌర్జన్యం నశించాలి, రైతులపై పోలీసుల దౌర్జన్యం.
అప్పుడు వాళ్ళని ఎట్లా చేయాలి? నేను అదే ఆయన అడుగుతానా. ఇప్పుడు ఆయన అడుగుతాడు, క్వశ్చన్ అడుగుతాడు. క్వశ్చన్ అడుగుతాడు, ఇక్కడికి వచ్చే ప్రాబ్లం గురించి ఆయన తెలియాలి. ఇప్పుడు 10 ఫ్యామిలీలు పెట్టినప్పుడు వాళ్ళు ఎట్లా చేద్దాం అనేది అడుగుతానా, ఆయన సమాధానం చెప్పాలి. అదే మరి ఇప్పుడు నాకు ఒక్కటబ్బా, ఇప్పుడు నువ్వు 10 పెట్టినప్పుడు నీకు 2 ఎకరాలు ఉన్నదా ఎకరం ఉన్నదా నాకు తెలియదు.